నమస్తే, సిహెచ్ నైన్ న్యూస్కి స్వాగతం. వన్ నాట్ ఎయిట్ను ప్రభుత్వమే నడపాలని వన్ నాట్ ఎయిట్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు శివకుమార్ డిమాండ్ చేశారు. జిల్లా కలెక్టరేట్ వద్ద సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు రిలే నిరాహార దీక్షను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ నెల పదకొండవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు అన్ని శాఖల అధికారులకు సమ్మె నోటీసులను అందజేస్తామన్నారు. సోమవారం ఒక్కరోజే రిలే నిరాహార దీక్ష చేస్తామన్నారు. అప్పటికి ప్రభుత్వం తమ సమస్యల పట్ల స్పందించకపోతే ఇరవై ఐదవ తేదీ నుంచి వన్ నాట్ ఎయిట్ వాహనాలను నిలిపివేస్తామన్నారు. ప్రభుత్వం సానుకూలంగా స్పందించి వన్ నాట్ ఎయిట్ను కాంట్రాక్టర్ల దగ్గర నుండి ప్రభుత్వమే నడపాలని, ప్రజాధనం దుర్వినియోగం కాకుండా చూడాలన్నారు. వన్ నాట్ ఎయిట్ సిబ్బంది సమస్యలను పరిష్కరించాలని కోరారు.
పనిచేయడం జరిగింది. కానీ నిత్యావసర సరుకుల రేట్లు ఎంతగా అభివృద్ధి చెందాయో మీకు తెలుసు. దానికి తగిన వేతనం మాకు కావాలంటే కావాలని ఎన్నో రకాలుగా ప్రయత్నించాము, వినతి పత్రాలు ఇచ్చాము, ఎవరు పట్టించుకోలేదు. ఆ పదకొండవ తేదీ మేమైతే సమ్మె నోటీసు రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. మా యొక్క ప్రధానమైన డిమాండ్లో వన్ జీరో ఎయిట్ సర్వీసును ప్రభుత్వమే నియమించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే కాంట్రాక్టుదారులకు ఇచ్చి లక్షల కోట్లను దుర్వినియోగం చేస్తున్నారు. అది ప్రజల డబ్బు, అది ప్రజల సొత్తు. అది ఎట్టి పరిస్థితుల్లో మేము దుర్వినియోగం కాకుండా చూసుకుంటాము. అది అడిగే హక్కు ప్రతి ఒక్క పౌరుడికి ఉండాలి. ఆ యొక్క డబ్బుల్ని సేవ్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా వైద్య ఆరోగ్య శాఖలో వన్ జీరో ఎయిట్ విలీనం చేసి మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి కనీస వేతనాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా రోజుకు మూడు షిఫ్టుల ప్రకారం ఎనిమిది గంటల పని విధానాన్ని అమలు చేయాలి. కనీస మరణాలు, సహజ మరణాలు ప్లస్ ప్రమాదవశాత్తు మరణాలు వన్ జీరో ఎయిట్ ఉద్యోగుల్లో కూడా చవి చూడడం జరిగింది. అటువంటి వాళ్ళు కూడా ఎటువంటి ఎక్స్గ్రేషియా యాజమాన్యం నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ అందజేయలేదు. మేము ఎల్లకాలం ఈ వన్ జీరో ఎయిట్లో పనిచేస్తూ ప్రభుత్వ నియామకాల్లో ఉన్న ఉద్యోగులలో మాకు వెయిటేజీని కల్పిస్తూ ఆ ఉద్యోగాన్ని మేము దక్కించుకునే అవకాశాన్ని కూడా మేము అడుగుతున్నాము. వైద్య శాఖలో ఈఎంటీ పోస్టులు చాలా వరకు ఖాళీగా ఉన్నాయి రాష్ట్రంలో. అటువంటి ఈఎంటీ పోస్టులు వన్ జీరో ఎయిట్లో పనిచేస్తున్న ఈఎంటీలో కూడా వెయిటేజ్ మార్కులు కల్పిస్తూ వాళ్ళు కూడా ఒక అవకాశాలు ఇవ్వమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. గతంలో మన తెలుగుదేశం ప్రభుత్వము జిఓఎంఎస్ ఫార్టీ నైన్ ప్రకారము నాలుగు వేల రూపాయలు ఇస్తూ ఉన్నది. అది గత ప్రభుత్వం దాన్ని క్యాన్సిల్ చేయించింది. తిరిగి ఆ నాలుగు వేల రూపాయలు జిఓఎంఎస్ను పునరుద్ధరించాలని వాటిని అనుసరిస్తూ మాకు ఇవ్వవలసిందిగా కూడా కోరుకుంటున్నాము. అదేవిధంగా వన్ జీరో ఎయిట్ వాహనాలకు శాశ్వత భవనాలంటూ లేదు ఇప్పటి వరకు. ఉద్యోగ సిబ్బందులే వాళ్ళని వీళ్ళని రిక్వెస్ట్ చేసుకొని ఆ హాస్పిటల్స్లో, మండల ఆఫీసులో, షెల్టర్ షెల్టర్ల విషయంలో చాలా పోరాటం చేస్తున్నారు. ఆ సిస్టమ్ అనేది క్యాన్సిల్ చేయాలి. ప్రభుత్వమే శాశ్వత భవనాలు నిర్మించాలని మేము కోరుకుంటున్నాము.